Three plus four bracket nine minus two bracket is equal answer. అసలు maths అంటే చాలా మందికి తలపోటు అండి. maths కనిపెట్టినోడికి దండం పెట్టాలరా నాయనా అని అనుకుంటారు, కానీ మ్యాథ్స్ని అది దానికి ఆన్సర్ ఎలా అన్నది కనుక్కుందామని ఒక్కరికైనా ఉంటుందా ఆలోచన? లెక్కలు వస్తే భయపడొద్దండి, మనం ఎలా సాల్వ్ చేయాలని ధైర్యంగా ఎదుర్కోవాలి. లెక్కలు చూసి మనం భయపడకూడదు, మనం చూసి లెక్క భయపడాలి. ఓకేనా? అలా భయపడేలా ఈరోజు దీనికి ఆన్సర్ నేను చేస్తా, మీరు చూస్తారా? చూడండి. Okay, three plus four seven bracket nine minus two, nine minus two ఎంత అయింది? సెవెన్ బ్రాకెట్. ఓకేనా? ఇక్కడ ఏముంది? Is equal seven ఇటు తీసుకెళ్దాం, bracket bracket seven bracket seven bracket దగ్గరకు వస్తే ఏమవుతుంది? ఆ బ్రాకెట్ ఆ bracket zero is equal seven minus seven zero.